Hi hello welcome back to my YouTube channel. ఈరోజు నేను రొయ్యల కూర ఎలా చేద్దాం, రొయ్యల పులుసు అండి. ఎండు రొయ్యలు కదండి, ఈ పచ్చి రొయ్యలు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీటి కోసం మనకి ఎంత క్వాంటిటీలో కావాలో చూసిన రొయ్యలు అయితే నాకు ఇంత క్వాంటిటీలో ఉన్నాయండి. ఈ దాదాపు హాఫ్ కేజీ దాకా ఉన్నాయి రొయ్యలు. ఇవన్నీ అమ్మ వాళ్ళు ఊర్లో అంత పప్పు అండి, అంటే మొత్తం వలిచేసి మొత్తం పప్పు ఆవగించి పెట్టిందండి. వీటికి టమాటాలు ఎర్రగడ్డలు చూసారు కదా, ఆ క్వాంటిటీలో నేను నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. దీన్ని ఫస్ట్ ఏం చేస్తున్నా అంటే కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకోవాలండి, అంటే మరి డీప్ ఫ్రైకి సరిపడినట్టు కాదు, మామూలుగా టమాటా ఎర్రగడ్డ చేసుకుంటాం కదా ఆ విధంగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేనైతే. దీంట్లోకి ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలండి ఫస్ట్. ఇవన్నీ కూడా పప్పు వేగేటప్పటికి నేను టమాటా ఎర్రగడ్డ అయితే కట్ చేసుకున్నాను. నేనైతే ఫాస్ట్గా అయిపోవాలని అన్నీ ఒకేసారి చేసుకోలేము కదా, అన్నీ ఒక వన్ బై వన్ చేసుకుంటే టైం వేస్ట్ అయిపోద్ది. అందుకని ఒక పక్క పోపు ఎగుతూ ఉంటే ఒక పక్క టమాటా ఎర్రగడ్డలు అయితే కట్ చేస్తూ ఉన్నాను. ప్రజెంట్ అయితే చూస్తున్నా కదా, నాకైతే పోపు అయితే హీట్ అయిపోయింది. దీంట్లో కొంచెం ఆవాలు వేసేస్తున్నాను. ఆవాలు వేసిన తర్వాత దాంట్లో కరివేపాకు కొంచెం యాడ్ చేస్తున్నాను. రెండు రెమ్మలు కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు ఏంటంటే కూరలో కరివేపాకే కదా అంటారు, కానీ ఆ ఫ్లేవర్ వేరేగా ఉంటుంది. కరివేపాకు వేస్తే టేస్ట్కే కాదు కలర్ఫుల్గా కూడా ఉంటుంది. అందుకోసమని టమాటాలు అయితే కట్ చేస్తా వేస్తున్నాను. ఫస్ట్ టమాటాలు అయితే కొన్ని కట్ చేసుకున్నాను. మనకి అంటే ఎక్కువ గ్రేవీ కావాలంటే టమాటా ఎర్రగడ్డలు ఎక్కువ వేసుకోవాలి. తక్కువ క్వాంటిటీలో గ్రేవీ కావాలంటే వన్ ఆర్ టూ ఎర్రగడ్డలు టమాటాలు వేసుకోవాలి. నాకైతే కొంచెం ఒక సెవెన్ టు ఎయిట్ మెంబర్స్కి ఎక్కువ కర్రీ కావాలి. ఇది సైడ్ డిష్లోకి కావాలి, అందుకోసమని రసం పెట్టేసి దీంట్లో సైడ్ డిష్లా దీన్ని ప్రిపేర్ చేయాలి కాబట్టి నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేయాలి. అందుకే టమాటా ఎర్రగడ్డలు అయితే నేను ఒక ఆరేడు టమాటాలు రెండు మూడు ఎర్రగడ్డలు తీసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత క్వాంటిటీలో కావాలనేది గ్రేవీ ఈ విధంగా వచ్చింది. ఇదన్నీ నీట్గా కుక్ అవ్వాలండి. దీంట్లో ఉడికేటప్పటికి మనం సాల్ట్ యాడ్ చేసేసుకున్నాము ఫస్ట్. ఎందుకంటే టమాటా ఎర్రగడ్డలు ఉడికేటప్పుడే సాల్ట్ యాడ్ చేస్తే నీట్గా అది ఉడుకుద్ది, అందుకోసమని. చూస్తున్నారా, చింతపండు కొంచెం అండి, ఎక్కువ అవసరం లేదు చింతపండు. దీంట్లోకి ఎక్కువ పుల్లగా ఉంటుంది, అందువల్ల ఏంటంటే కొంచెం ఒక నిమ్మకాయ అంత చింతపండు నానవేసి పెడుతున్నాను. అందులోకి ఇది నాకు ఉడికేటప్పటికి నేను ఆ చింతపండుని కూడా నానిపోద్ది, అందువల్ల చూపిస్తున్నాను ఫస్ట్. చూస్తున్నా కదా, ఈ మనకి టమాటా ఎర్రగడ్డ కర్రీ ఎలా చేస్తాం అంటే సింపుల్ ఫాస్ట్ అయిపోద్ది. లేదు రొయ్యలు తీగూర అనుకుంటే అది కూడా వేరుగా అంటే కొంచెం జస్ట్ పులుసు లేకుండా ధనియాల పొడి వేసుకుంటారు. ఇది చూసినా కదా, ఒక రెండు టేబుల్ స్పూన్ వచ్చి కారం వేసాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి పసుపు యాడ్ చేస్తున్నాను. ఇవి మొత్తం ఒక గ్రేవీ లాగా నీట్గా కుక్ అయ్యేదాకా కలిపెట్టుకోవాలి ఫస్ట్. చూస్తున్నా కదా, ఈ విధంగా నీట్గా కలిపెట్టుకుంటే నీట్గా అది కర్రీ అంతా బాగా ప్రిపేర్ అయిపోద్ది. చాలా సింపుల్ అండి. అంటే రొయ్యల కూర కదా, నాన్ వెజ్ కదా, చాలా కష్టమేమో అనుకుంటాము. ఇది పులుసు అయితే చాలా సింపుల్. టమాటా ఎర్రగడ్డ కర్రీ చేస్తాం కదా, ఆ కర్రీ విధానంగానే ఇది చేసుకోవచ్చు. కానీ కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఎందుకంటే రొయ్యలు అంటే కొంచెం వాతం అంటారు, అందువల్ల ఏంటంటే చాలామంది తీగూర పెట్టుకుంటారు. ఇదైతే నేను పులుసు సైడ్ డిష్లా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి చింతపండు పులుసు అయితే నేను యాడ్ చేస్తున్నాను. చూడు ఎంత కావాలో ఏం క్వాంటిటీలో కానీ చింతపండు పులుసు అయితే నేను యాడ్ చేస్తాను. యాడ్ చేసేసి రెండుసార్లు అట్లా కలిపెట్టేస్తున్నాను. ఇది మనకి అంటే రొయ్యలు ఆల్రెడీ ఆవగించున్నారు కాబట్టి సగం బాయిల్ అయిపోయి ఉంటాయి. అందువల్ల ఏంటంటే ఎక్కువ ఆగి ఎక్కువ ఉడకబడలేదు. అందువల్ల ఏంటంటే కొంచెం క్వాంటిటీలో ఉడికేస్తే చాలు. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఫైనల్గా నేను రొయ్యలు అయితే యాడ్ చేస్తున్నాను. ఈ రొయ్యలు యాడ్ చేసిన తర్వాత ఇవి నీట్గా ముద్దగా వచ్చిందాక ఉడకబెట్టుకోవాలండి. చాలా సింపుల్ అండి. అసలు నాకు అసలు శ్రమ అనిపించలేదు. టమాటా ఎర్రగడ్డలు కట్ చేసేసాము, చింతపండు రసం పోసాము. నెక్స్ట్ వచ్చి ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకొని రొయ్యలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఏంటంటే మనకి ఇక్కడ ప్రాసెస్ అనేది ఈ కర్రీ అనేది చిక్కగా వస్తే చాలా బాగుంటుందండి. అందుకోసం చిక్కగా వచ్చేదాకా మనం ఉడకబెట్టాలి. మనకు కొంచెం పేషెన్సీ ఉండాలి, టైం తీసుకుంటుంది ఎక్కువ. అందుకోసమని అది కొంచెం పేషెన్స్గా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే రొయ్యలన్నీ యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత నీట్గా కలిపెడతా ఉన్నాను. ఇదేంటంటే నేను లో ఫ్లేమ్లో పెట్టలేదండి, హైలో పెట్టినాను. ప్రజెంట్ ఫాస్ట్గా అయిపోవాలి, టైం అయిపోతుంది, బాబుకి బాక్స్ చేయాలని. అందుకోసమని చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నీట్గా బాగా కలిపి పెట్టుకుంటూ ఉండాలి. ఇదేంటంటే లోపల మనకి వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ అన్నీ ఇంకిపోవాలండి. ఆల్రెడీ టమాటా చింతపండు పులుసు కూడా మనకి కొంత ఉడికింది. ఇదేంటంటే ఫైనల్గా పెట్టేస్తున్నాను, హై హెవీ మంటలో పెట్టేస్తున్నాను. ఇది ఫాస్ట్గా కుక్ అయిపోద్దని. చూస్తున్నా కదా, ఈ విధంగా అయితే మనకి రొయ్యల పులుసు చాలా చాలా సింపుల్గా. ఈ రొయ్యలు అనేది ఓన్లీ పులుసే కదండి, చామగడ్డలు కానీ వంకాయలు కానీ వేసుకున్నా కూడా బాగుంటుంది. మనకేంటంటే పిల్లలకి కాబట్టి ఖచ్చితంగా క్వాంటిటీ ఎక్కువగా ఉండాలనుకుంటాం కాబట్టి ఈ విధంగా సైడ్ డిష్లో ప్రిపేర్ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చింది అసలు. ఫైనల్గా టైం అయితే దగ్గర పడిపోయింది దీనికి. ఆ వాటర్ కూడా లేకుండా నీట్గా దాన్ని కుక్ బాగా వాటర్ని అబ్జర్వ్ చేసుకునేటట్టు చూసుకోవాలి. ఇది చూస్తున్నారు కదా, నాకు ఎంత బాగా వాటర్ అయితే అబ్జర్వ్ అయిపోయాయి. మనకి చూడండి, మనం వంట చేసేటప్పుడు గ్యాస్ అంతా పాడైపోద్ది. ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేనైతే నీట్గా దాంట్లో వాటర్ అన్ని అబ్జర్వ్ చేసేటట్టు చేసి పెట్టేస్తున్నాను. ఈ వాటర్ అన్నీ అబ్జర్వ్ అయిపోయిన తర్వాత మనకి దీన్ని వేరే బౌల్లోకైనా షిఫ్ట్ చేసుకోవచ్చు. అదే బౌల్ అయినా మనకి ఫాస్ట్గా అయిపోద్ది అంటే అదే బౌల్లో వండిచ్చేస్తున్నాను నేను. ఇదే బౌల్లో ఫాస్ట్గా కుక్ అయిపోయింది కాబట్టి చూస్తున్నా కదా ఎంత బాగా వచ్చిందో. ఫైనల్గా కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. మొత్తం కూడా వాటర్ కూడా అబ్జర్వ్ అయిపోయాయి. ఈ కొంచెం వాటర్ ఎందుకు ఉంచుతున్నానంటే ఈ వాటర్ కూడా లేకపోతే ఏంటంటే డ్రై అయిపోద్దండి కర్రీ కంప్లీట్గా. అందుకోసం అన్ని డ్రై అయిపోద్ది. చూస్తున్నా ఎంత ఫైనల్గా ఎంత బాగా వచ్చిందో finishing. Thank you for watching. Have a nice day.